Tollywood star hero Mahesh Babu, అగ్రదర్శకుడు ఎస్ఎస్ రాజమౌళి కాంబోలో ఓ భారీ చిత్రం తెరకెక్కుతున్న సంగతి తెలిసిందే. ఇప్పటికైతే ఈ క్రేజీ మూవీని అభిమానులు ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ అని పిలుచుకుంటున్నారు. తాజాగా ఈ సినిమా రిలీజ్ డేట్కు సంబంధించి ఓ ఇంట్రెస్టింగ్ రూమర్ సోషల్ మీడియాలో వినిపిస్తోంది. టాలీవుడ్లో తెరకెక్కుతున్న prestigious project S S M B twenty nine ఇప్పటికే శరవేగంగా షూటింగ్ జరుపుకుంటోంది. ఈ సినిమాతో దర్శకధీరుడు Rajamouli, super star Mahesh Babu Indian box office దగ్గర సరికొత్త రికార్డ్ క్రియేట్ చేసేందుకు సిద్ధమవుతున్నారు. ఇక ఈ సినిమాను అడ్వెంచర్ థ్రిల్లర్గా చిత్ర యూనిట్ రూపొందిస్తోంది. ట్రిపుల్ ఆర్ వంటి గ్లోబల్ సక్సెస్ తర్వాత మహేష్ బాబుతో వర్క్ చేయబోతున్నట్లు రాజమౌళి ప్రకటించారు. అప్పటి నుంచి ఈ ప్రాజెక్ట్ గురించి ఏ చిన్న రూమర్ వినిపించినా క్షణాల్లో వైరల్ అయిపోతుంది. Story, backdrop, movie title, Mahesh character, ఇతర ప్రధాన నటీనటులు ఇలా ఇప్పటికే అనేక పుకార్లు ప్రచారంలో ఉన్నాయి. వాటిల్లో కొన్ని నిజమయ్యాయి కూడా. లేటెస్ట్గా ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ విడుదల తేదీకి సంబంధించి ఓ రూమర్ తెగ చక్కర్లు కొడుతోంది. ఆల్రెడీ రిలీజ్ డేట్ లాక్ అయిపోయిందని, అనౌన్స్మెంట్ వీడియో రెడీ అవుతోందని ఇప్పుడు నెట్టింట పోస్టులు కనిపిస్తున్నాయి. మహేష్ బాబు రాజమౌళి సినిమా రెండు వేల ఇరవై ఏడు మార్చి ఇరవై ఐదున ప్రపంచవ్యాప్తంగా విడుదల చేయబోతున్నారని సోషల్ మీడియాలో జోరుగా ప్రచారం సాగుతోంది. మార్చి ఇరవై ఆరున గుడ్ ఫ్రైడే ఉంది కాబట్టి నాలుగు రోజుల లాంగ్ వీకెండ్ దొరుకుతుందని అప్పుడే లెక్కలు వేస్తున్నారు. మరో ఏడు వందల ఇరవై రోజుల్లో ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ రిలీజ్ అంటూ కౌంట్ డౌన్ కూడా మొదలు పెట్టేశారు. రాజమౌళి దర్శకత్వంలో రూపొందిన ట్రిపుల్ ఆర్ మూవీ రెండు వేల ఇరవై రెండు మార్చి ఇరవై నాలుగున విడుదలైంది. అదే మార్చ్ సెంటిమెంట్తో సరిగ్గా ఐదేళ్ల తర్వాత మహేష్తో సినిమా రిలీజ్ చేయబోతున్నారని అంటున్నారు. మే ఫస్ట్ వీక్లో S S M B twenty nine announcement video కూడా రాబోతుందని చెప్తున్నారు. అయితే దీనిపై కొందరు నెటిజన్లు సెటైర్లు కూడా వేస్తున్నారు. ఒకవేళ నిజంగానే డేట్ లాక్ చేసినా జక్కన్న సినిమా ఎన్నిసార్లు విడుదల తేదీలు మార్చుకుంటాయనేది మనకి తెలియంది కాదని సెటైర్లు వేస్తున్నారు. అయినప్పటికీ మే ముప్పై ఒకటిన ఏదేమైనా అప్డేట్ ఉండే ఛాన్స్ ఉందని అంటున్నారు. మే ముప్పై ఒకటిన నటశేఖర కృష్ణ జయంతి. మహేష్ బాబు తన తండ్రి పుట్టినరోజు సందర్భంగా తాను నటించే సినిమాల అప్డేట్స్ ఇవ్వడం ఆనవాయితీగా వస్తుంది. ఇప్పుడు రాజమౌళితో చేస్తున్న మూవీ నుంచి కూడా స్పెషల్ అప్డేట్ ఉంటుందని అభిమానులు భావిస్తున్నారు. దుర్గా ఆర్ట్స్ బ్యానర్లో రూపొందుతున్న ఈ చిత్రాన్ని భారీ బడ్జెట్తో నిర్మిస్తున్నారు. విజయేంద్ర ప్రసాద్ కథ అందించగా ఎంఎం కీరవాణి సంగీతం సమకూర్చుతున్నారు. ఇందులో ప్రియాంక చోప్రా, పృథ్వీరాజ్ సుకుమారన్ కీలక పాత్రలు పోషిస్తున్నారు.